భార్య భర్తని వేధించడం పాపం. ఈ పాపాలన్నీ రోజు మానవులు మూటగట్టుకుంటే దుఃఖాలుగాక రోగాలుగాక ఏమున్నాయి? అందుకనే దుఃఖాలు రోగాలు రాకుండా పుణ్య సంపద కలిగి, ఒకవేళ ఏ కారణం చేతనైనా ఇలాంటి పొరపాట్లు జరిగితే ఈ పాపములన్నీ పోవడానికి, రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ తరింపచేయడానికి సీతారాములు ఈ ప్రదేశంలో శివలింగ ప్రతిష్ఠ చేయాలి అనేటువంటి భావన వాళ్లకు కలిగింది. ఆనందం సంతోషంతో ఎక్కడి నుంచి తీసుకురావాలి శివలింగం, తొందరగా ముహూర్తానికి తాగలిగిన వాడెవడు అని భావించారు వారిద్దరు అందరూ. తొందరగా వెళ్ళగలిగిన వాడెవడు అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వారికి ఒక బిరుదున్నది, మనోజవం. మనోజవం, మనస్సు ఎంత వేగంగా వెళుతుందో అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి వాడు మహానుభావుడు. వాయువు ఎంత వేగంగా వెళుతుందో అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి వాడు మహానుభావుడు. ఆయనను మించిన బలవంతుడు లేడు. బుద్ధిమంతుడు, శత్రుఘర్షణుడు, సీతమ్మ దుఃఖాన్ని పోగొట్టినవాడు, రావణాసురుని ఏడిపించినవాడు, లంకాపట్నాన్ని దగ్ధం చేసినవాడు, సంజీవని పర్వతాన్ని తీసుకొని వచ్చి లక్ష్మణుని యొక్క ప్రాణాన్ని రక్షించినవాడు, మైరావణుని యొక్క మర్మాన్ని రట్టు చేసినటువంటి వాడు, అయోధ్య పట్టాభిషేకానికి కూడా మహానుభావుడు కారణభూతుడైనటువంటి వాడు. ఆయనయే చిరంజీవి. నమస్కారం చేసుకోండి. ఆయనయే చిరంజీవి అంటే ఎక్కడ రామనామం వినపడుతుందో ఆ ప్రదేశమునందు అలా ప్రత్యక్షమై భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఏమీ దగ్గరకు రానివ్వకుండా చిరంజీవి అయి మన ఇంట వెంట జంట రక్షించేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. ఇలాంటి మహానుభావుడే కాశీ నుంచి గనక శివలింగాన్ని తీసుకొని వస్తే చాలా గొప్పగా ఉంటుంది అని భావించారు. కాశీ అనగానే పాపాలన్నీ పోతాయి. అందులో ఈ కార్తీక మాసంలో ఇంకా పాపాలు పోతాయి. కాశీ క్షేత్రం, దీనిని వారణాసి అని కూడా అంటారు. భక్తయోగ పదన్యాసి వారణాసి. మీకందరికీ తెలుసు ఈ పద్యం, ఈ ఊళ్ళో కూడా. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాత్రవకరాసి వారణాసి స్వర్ణదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి. అలాంటి కాశీ నుంచి శివలింగం తేవాలి ఆంజనేయ, తొందరగా వెళ్ళి తీసుకురా అని చెప్పారు. చెప్పగానే ఆయన తొందరగానే వెళ్ళాడు గాని ముహూర్తం వేళటికి ఆలస్యమైంది. ఈ ముహూర్త సమయం సమీపించింది. ఆ సమయంలోనే గనక ప్రతిష్ఠ చెయ్యకపోతే మళ్ళీ ముహూర్తాలు లేవు. అందుకని సీతామాత ఇసుకతో, ఎంత గొప్పదో చూడండి పాతివ్రత్యం, ఇసుకతో శివలింగాన్ని చేసింది. నమ పార్వతీపతయే, గట్టిగా నమ పార్వతీపతయే. ఇసుకతో కుండ చేసిన ఆమె రేణుకాదేవిని ఒక ఆమె చేసింది. భర్తకి సంధ్య వార్చుకోవడానికి, మన్నీళ్లు తేవడానికి, నదీ తీరంలో రోజు స్నానం చేసి, మీరు కూడా నదిలో స్నానం చేసిన తర్వాత కార్తీక మాసంలో ఒక గొప్ప తర్పణం ఇచ్చినంత పుణ్యం వస్తుంది. మీరు స్నానం చేసి నీళ్లు కారుతుంటాయి అంచుల మీద నుంచి కదా, స్నానం చేసిన తర్వాత నీళ్లు కారుతూ ఉండగా ఒడ్డుకొచ్చి ఆ చేతితో అంచుల మీద ఉన్నటువంటి గుడ్డనలా పిండితే 3 సార్లు ఓం నమ శివాయ హర హర అంటూ అలా గనక 3 సార్లు పిండితే యక్షతర్పణం అంటారు దాన్ని. పితృదేవతలు తరిస్తారు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు పని. ఆ తర్వాత పొడిగుడ్డలు కట్టుకోవాలి. ఇంతవరకు ఆ బయటకు వచ్చి అంచుల మీద ఉన్నటువంటి ఆ నీటిని అలా పిండాలి. సీతామాత సకల సద్గుణోపేత పతిదేవుని ప్రార్థించింది. మహాపతివ్రత సీతామాత. తెలుసునా, ప్రపంచం మొత్తానికి ఆదర్శరాలు అయినటువంటి తల్లి సీతమ్మ. రావణాసురుడు ఎన్ని ప్రలోభాలు పెట్టినా రాముడా ఇక్కడక వచ్చునది రావణాసురుడు అన్నాడు సీతమ్మతో ఏకాంతంగా. చాటుగా కూడా సీతారాములు తప్పులు చేయరు. ఎవ్వరు చూస్తున్నారా అని అటు ఇటు చూసి ఎవ్వరు చూడటం లేదు కదా అనుకుంటారు. కానీ సీతామాత అలాంటిది కాదు, రాముడు అలాంటి వాళ్ళు కాదు. అందుకనే వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి, మన పాపాలు పోతాయి. పుణ్యమైనటువంటి తులసిమ్మకు నమస్కారం చేసుకోవాలి ప్రతిరోజు. అమ్మా తులసి ప్రేమన్ వెలసి మమ్ము పాలింపరావమ్మ శ్రీ తులసి.
అమ్మా తులసి ప్రేమన్ వెలసి మమ్ము పాలింపరావమ్మ శ్రీ తులసి. నీవే కాదా దేవి భవానీ నిత్యానంద సంధాయిని జననీ. ఉసిరిగ చెట్టుకి తులసమ్మకు మొన్ననే చిలుకు ద్వాదశి పుణ్యం. ఆ తులసమ్మ కథ గొప్పది. సరిక సీత, ఈ సీత ఇంతటి పాతివ్రత్యం కలగద గనకనే, ఎంత పాతివ్రత్యం! రావణాసురుడు వచ్చి సీత రాముడా ఇక్కడకు వచ్చునది, రాముడా నన్ను జయించునది, రాముడు వచ్చుట నన్ను గెల్చుట నిన్ను పొందుట కలలో మాట. రా, వజ్రాలు వైఢూర్యాలతో కళకళలాడే 1000 స్తంభాల మందిరాన్ని నీ కొరకే నిర్మించాను. ఈ రాజ్యం మొత్తానికి నీ కైవసం చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి దేవతా కాంతలు కూడా నీ కాలి గోరికి సరిపోరు, రా రా అన్నాడు. కానీ ఆమె రావణాసురుడు అంతటి గొప్పవాడైనా శిరము వంచి శిరము వంచి తృణము దృంచి తన ముందు ఉంచి ఒక గడ్డి పరకన ఉంచి, నీవు ఎంతటి గొప్పవాడవైనా ఇలా చాటుగా మాట్లాడేటువంటి నీవు నా హృదయంలో ఇప్పుడు ఎలా ఉన్నావు అంటే ఒక గడ్డి పరకతో సమానం అన్నది తల్లి. ఎంత మాట అండి. పైకి చాలా గొప్పగా ఉంటారు కొందరు, అబ్బో అనుకుంటుంటారు సంఘమంతా, చాలా పెద్దవాడుగా ఉంటాడు, సంఘాల చేత నమస్కారాలు చేయించుకుంటూ ఉంటాడు, దానాలేవో చేశానని బిరుదులు బోర్డులుంటాయి. కానీ వాడి యొక్క నిజ స్వరూపం తెలియాలి అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఆడవాళ్ల దగ్గర మాట్లాడేటువంటి తీరును బట్టి అతని యొక్క గొప్పతనమా పనికి మాలినవాడా తెలిసిపోతుంది. ఆనాటి నుంచి ఆ స్త్రీ నీచంగా చూస్తుంది, పనమ్మాయి అయినా సరే, ఆమెకు పనమ్మాయి అయినా సరే, వాడు కోటీశ్వరుడైనా సరే, వాణ్ణి చూడగానే ఛీ అని తిట్టిపోస్తుంది.